శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఆంధ్రుల అన్నపూర్ణ శ్రీమతి డొక్కా సీతమ్మ గారి గురించి చెప్పుకుందాము. ఈమె మామూలుగా అయితే పద్దెనిమిది వందల నలభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొమ్మిది వరకు దగ్గర దగ్గర ఒక డెబ్బై సంవత్సరాలు ఆమె ఉన్నారు. ఆ డెబ్బై సంవత్సరాలు ఆమె చేసిన పని ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టడం అనమాట. ఇంకా అన్నపూర్ణమ్మ దేవిలాగానే ఉంటారు, అందుకని ఆమెని ఆంధ్రుల అన్నపూర్ణ అనేవంట. ఆమె యాక్చువల్గా మండపేటలో పుట్టారట పద్దెనిమిది వందల నలభై ఒకటిలో. అయితే ఏదన్నా రావాలంటే పూర్వజన్మ వాసనలు ఉంటాయి, లేకపోతే ఎక్కడ పెరుగుతున్నారో అక్కడ పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది. డొక్కా సీతమ్మ గారి నాన్నగారు ఉన్నారు, ఆయన పేరు భవానీ శంకరం గారు. ఆయనని వాళ్ళ గ్రామస్తులందరూ బువ్వన్న అంటారట. అలాగా ఎందుకు ముద్దు పేరుతో పిలుస్తారు అంటే ఆయనకి కూడా ఇలాగ వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టే అలవాటు ఉందన్నమాట. అందుకని బువ్వ పెడతారు కాబట్టి ఆయన్ని బువ్వన్న అనేవాళ్ళు అనమాట. ఆయన ఇంకా ఏంటంటే ఇంకా సీతమ్మ గారికి అమ్మైనా నాన్నైనా గురువైనా అన్నీ కూడా ఆయన అనమాట. ఎప్పుడు ఆయన ఏవో కథల రూపంలో పిల్లలకి కథల రూపంలో మనం ఏం చెప్తామో అదే వాళ్ళ మనసుల్లో పడిపోతూ ఉంటుంది కదా. సో కథలు చెప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఏ కథ చెప్పితే ఏదో టైంపాస్ అనో లేకపోతే ఉద్రేకపరిచేవో కాదు. ఆ కథలు ఎలా ఉండాలంటే వాళ్ళని మానసికంగా ఇంకా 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 మంచి మార్గంలో నడిపించే రకంగా ఉండాలి. అందుకే చిన్నప్పుడు అప్పుడైతే అమ్మమ్మలు తాతమ్మలు అందరూ ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు చిన్న పిల్లల్ని వేసుకొని రామాయణాలు, భారతాలు, భాగవతాలు అన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి టైం లేదు, అలాంటి ఎవరు ఇళ్ళల్లో ఉండడం లేదు, ముసలోళ్ళు ముసలోళ్ళని ఉంచడం లేదు మనం. సో అలాగ అయిపోతుంది పిల్లలకి కూడా. అందుకే ఏంటి మంచి ఏం చెడో తెలియని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ అమ్మ ఇలాగ మంచి మార్గంలోకి ఎందుకు వెళ్ళారంటే వాళ్ళ నాన్నగారు ఎప్పుడు కథలని, పాటలని, పద్యాలని అవన్నీ మంచి మంచివి చెప్తూ ఉండేవారంట. ఆ రోజున ఆడవాళ్ళు చదువుకోకూడదు కాబట్టి ఆమె బయటికి వెళ్ళి చదువుకునే అవకాశం లేదు కాబట్టి వాళ్ళ నాన్నగారు అన్నీ ఆమెకి ఇంట్లోనే నేర్పిస్తూ ఉండేవారు అనమాట. ఆమె బాగా సాంప్రదాయాలు పాటించేవారంట. అప్పుడు ఎన్ని ప్రాచీన సాంప్రదాయాలు ఉండేవో అవన్నీ పాటించి ఆమె చాలా సాంప్రదాయబద్ధంగా ఉండేవారట. ఏదో పెద్ద బాల శిక్ష ఒక గ్రంథం ఉండేది కదా, అందులో అన్నీ ఉంటాయన్నమాట. చిన్నప్పటి నుంచి ఏమి నేర్చుకోవాలో వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ఉంటాయి. సో అలాగా ఒక పుస్తకం పాపం వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చి ఆమెకి ఇచ్చారు చదువుకోవడానికి. కానీ ఇంకా ఆ పుస్తకం కంప్లీట్ అవ్వకుండానే ఆమెకి వివాహం చేశారు. ఎందుకంటే అప్పట్లో మరి చిన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసేసేవారు కదా. సో ఆమె పెద్దగా చదవకుండానే పెళ్లి చేసుకుని వచ్చేసారనమాట. వీళ్ళ అమ్మగారు నరసమ్మ గారు చాలా చిన్నప్పుడే, ఈ అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడే ఆమె కాలం చేస్తారనమాట. చేస్తే ఆ తర్వాత ఎవరు ఇల్లు చూసుకోవాలి, అమ్మే చూసుకోవాలి కాబట్టి ఇంక అప్పటి నుంచి ఆవిడకి ఇల్లు చక్కదిద్దడం అనేది ఇంకా చే నేర్చుకోవాల్సి వచ్చిందనమాట.
అయితే ఆ ఇల్లు చక్కదిద్దడం అని కానీ, లేకపోతే అతిథులకి ఆహారం పెట్టడం కానీ, ఇలాంటివన్నీ అంటే అమ్మ చాలా పవిత్రంగా భావించి చేసేవారంట. ఏదన్నా బాధ్యతగా చేయడం, పవిత్రం అనుకుని చేయడము, దాని యొక్క ప్రభావం వేరేగా ఉంటుంది. ఏదో వచ్చారు, ఏదో వాళ్ళకి చేసి పడేయాలి అనే ప్రవర్తనకి వచ్చిన వాళ్ళని మనకి అతిథి దేవోభవ అంటాం కదా, ఆ దేవుడే భగవంతుడు దిగి వచ్చాడా అని అనుకుని వాళ్ళకి ఆహారము ఇవ్వడానికి చాలా తేడా ఉంటుంది. తీసుకునే వాళ్ళకి తేడా ఉంటుంది, ఇచ్చే వాళ్ళకి కూడా తేడా ఉంటుంది. అందుకే అతిథుల్ని ఎప్పుడు అవమానపరచకూడదు అంటారు. మనకి ఎంత కుదిరితే అంతవరకు మంచిగా చేసి పంపించాలి తప్పితే వాళ్ళని అలా అవమానించి పంపించడం అనేది మన సాంప్రదాయం అయితే కాదు. అప్పట్లోనంట లంక గ్రామాలు అని కొన్ని గ్రామాలు ఉంటాయంట. ఆ గ్రామాలలో లంక గన్నవరం అని ఒక గ్రామం ఉందంట. ఆ గ్రామంలో డొక్కా జోగన్న అనే ఒక పంతులు ఉన్నారంట. ఆయన చాలా పెద్ద ధనవంతుడంట. అది కేవలం ధనవంతుడే కాకుండా ఆయన రైతు కూడా అనమాట. ఇంకా ఏంటట, ఆయన మంచి వేద పండితుడు కూడానంట. ఆయన ఏదో పండిత సభకి వెళ్ళారు. ఆ పండిత సభ నుంచి వచ్చేసరికి మండపేట దగ్గరికి వచ్చేసరికి ఇంకా చాలా ఆకలి ఎక్కువైపోయిందంట. అప్పుడు ఆకలేస్తుంది, ఏమన్నా తినడానికి ఉందా అంటే అప్పుడు ఆయనకి ఎవరు గుర్తొచ్చారు? భవానీ శంకరం గారు, అంటే మన డొక్కా సీతమ్మ గారి తండ్రి గారు గుర్తొచ్చారనమాట. వెంటనే అక్కడే దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. వెళ్ళగానే ఇందాక చెప్పినట్టు డొక్కా సీతమ్మ గారు మంచి ఆతిథ్యం ఇచ్చారనమాట. అయితే ఆ డొక్కా సీతమ్మ గారు ఏ రకంగా వచ్చిన వాళ్ళని ఆదరించారో అది చూసి ఆయనకి మహదానందం కలిగింది. ఎందుకంటే ఒకవైపు ఆ అమ్మాయి చాలా చిన్నపిల్ల, వాళ్ళ అమ్మగారు లేరు సపోర్టు, కా ఎంతో సాంప్రదాయంగా ఉండడం, వచ్చిన వాళ్ళని ప్రేమపూర్వకంగా అతిథి సత్కారం చేయడం, ఇవన్నీ చేయడం వలన ఆయనకి అవి చూసి మహదానందం కలిగిందనమాట. ఆమె అంత వినయ విధేయతలతో ఉండేసరికి ఈయనకు అనిపించిందంట, ఇలాంటి అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని. అంతే కదా, సుకన్యని ఎవరన్నా చేసుకోవాలనుకుంటారు. ఆయనకి సాముద్రిక శాస్త్రంలో కూడా మంచి ప్రవేశం ఉందట. అప్పుడు ఆయన ఈ పెళ్లి ప్రస్తావన తెస్తే అప్పుడు డొక్కా సీతమ్మ గారిని వాళ్ళ నాన్నగారు ఈయనకిచ్చి వివాహం జరిపించారనమాట. ఆమె అప్పటికి చిన్నపిల్ల, కానీ ఎలా ఎలా అయితే ఆవిడ వయసు పెరుగుతూ ఉందో మామూలుగానే ఆమె చాలా సాంప్రదాయంగా చాలా ఉదారంగా ఉండేది. ఇంకా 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 ఆమెలో ఉదార గుణం పెరుగుతూ ఉందట. ఈ జోగన్న గారు సీతమ్మ గారు ఈ దాంపత్యం అనేది చాలా బాగుండేదంట. ఎందుకంటే ఇద్దరూ ఉదార స్వభావాలే, ఇద్దరికి మంచి అన్యోన్య దాంపత్యం ఉంది. ఇవి చూసి మిగిలిన వాళ్ళు కూడా చాలా ఆనందం కలిగేదట. వాళ్ళు శుచి శుభ్రతలతో ఉండేవారంట. అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా చూడడం, ఆదరించడం, ఇవి చేయడం వలన అందరికీ వీళ్ళు చాలా నచ్చేవాళ్ళు అన్నమాట. అప్పట్లోనంట గోదావరి దాటాలంటే కేవలం పడవ మీదనే ప్రయాణించాలంట. అయితే ఎవరైతే పడవ మీద వెళ్తూ ఉంటారో కరెక్ట్గా ఈ మధ్యన ఈ లంక గన్నవరం వచ్చేసరికి కాస్త మధ్యాహ్నం పూట అవడము, వాళ్ళకి చాలా ఆకలేయడము, అందుకని ఇక్కడ దిగేవాళ్ళంట. అందుకని చాలా ప్రయాణికులు అక్కడ మధ్యలో గన్నవరం వచ్చేసరికి ఆగిపోయేవారు అనమాట. ఆగి వీళ్ళందరూ వీళ్ళింటికి వచ్చేసరికి వాళ్ళ అలాంటి వాళ్ళందరికీ అమ్మ ముందే అన్నపానాలు అవన్నీ ముందే సమకూర్చడం. ఇంకా అమ్మకు అర్థమైందనమాట, రోజు జనాలు రావడము, ఆమె ముందే అన్నీ రెడీ చేసుకుని ఉండేవాళ్ళు. ఎవరన్నా వచ్చేసరికి అన్నపానాలన్నీ ఆమె ఇస్తూ ఉండేవారు అనమాట. ఈ ఇద్దరు దంపతులకి ఒకటే లక్ష్యం ఉండేదంట. ఎవరన్నా వచ్చి అన్నం అని అడగాల్సిన అవసరం కూడా లేదట. ఎవరన్నా కనబడడం పాపం బాబు రా అమ్మ అన్నం తినేసి వెళ్ళు అనేవాళ్ళంట. ఇంకా ఇదే వాళ్ళకి జీవిత లక్ష్యం అన్నమాట. అమ్మ ఒకరే కాదు, అమ్మ వాళ్ళ భర్త కూడా అలానే ఆమెకి చాలా సపోర్ట్ చేసి ఉన్నారనమాట. అయితే మనకి హిందూ విశ్వాసాల ప్రకారము అప్పట్లో ఏం చేసేవారు, కాస్త మరణం ఆసన్నం అవుతుంది, చాలా ఏజ్ పెరిగిపోతుంది అనుకున్నప్పుడు చివరి క్షణాల్లో వారణాసి అంటే మనం కాశీ అంటాం, కాశీకి వెళ్ళిపోయి అక్కడ ఉంటూ ఉండేవారు. అలాగే అమ్మ కూడా అంటే కొంత వయసు వచ్చేసాక అక్కడికి వే వారణాసి వెళ్ళిపోదాం అని చెప్పి ఒక ఎద్దు ఎద్దు బండిని కట్టించుకున్నారంట. అయితే కట్టించుకుని ఆవిడ వెళ్ళబోతుంటే అక్కడ వేరే గదిలో నుంచి ఎవరో ఆకలితో బాధపడడం విన్నారంట. అప్పుడు అమ్మకు అనిపించింది, అయ్యో నేను వారణాసి వెళ్ళిపోతే మరి ఇక్కడ ఉన్న ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం ఎలా ఎవరు పెడతారని. ఎందుకంటే అప్పట్లోనంటే అనావృష్టి అతివృష్టి అవి ఎక్కువ ఉండి సరిగ్గా ఆహారం అది సరిగ్గా ఉండేది కాదంట జనాలకి. కొంచెము పేదవాళ్ళు అలాంటి వాళ్ళకి తినడం కష్టంగా ఉండేదట. అందుకని కూడా ఎక్కువగా వీళ్ళింటికి వచ్చి వాళ్ళు భోజనం తింటూ ఉండేవారు అనమాట. అందుకని చివరి క్షణాల్లో మామూలుగా హిందువులందరూ వారణాసికి వెళ్ళిపోతారు సహజంగా. అలాగా అమ్మ వెళ్దాం అనుకుని కూడా అది కూడా ఆమె విరమించుకున్నారంట. అదే కాకుండా మొత్తం ఆమె జీవితంలో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఆమె జీవితం అంతా ఇంట్లో కూర్చొని వంట చేయడం, ఎవరన్నా వస్తే భోజనం తినిపించడం తప్పితే రెండోక ఇంకా వేరే వెళ్ళ ఇంటికి వెళ్ళడం అని కానీ వేరే తీర్థక్షేత్రాలు చూడడం కానీ ఏమీ లేదు. కానీ పాపం ఒక్కసారి ఆమె అంతర్వేది చూద్దాం అని చెప్పి బయలుదేరుతారు. ఆమె అలా వెళ్తూ ఉండగానే అక్కడ ఏమవుతూ ఉంటుంది, పల్లకి అక్కడ కాసేపు ఆపి వాళ్ళు అలాగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అంతట్లోకి ఇంకోళ్ళు ఎవరో అటు నుంచి వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ అక్కడ పిల్లలు ఏడుస్తూ ఉంటారు, అమ్మ ఆకలి అంటే. ఆమంటది ఒక్క కాసేపు ఉండమ్మా ఇంక వచ్చేస్తున్నాం మనం, డొక్కా సీతమ్మ గారి ఇంటికి వెళ్ళిపోతున్నాం, అక్కడికి వెళ్ళగానే వాళ్ళు మనకి శుభ్రంగా కడుపు నిండా అన్నం పెడతారని చెప్తారనమాట. ఇంకా అంటే అప్పట్లో మనకి ఏమి ఇక్కడ ఇప్పట్లాగా ఏదో హోటల్స్ అన్నా ఇంకోటి ఇంకోటి లేవు కదా, వేరే ఆప్షన్స్ ఏమీ లేవు అప్పుడు. ఆకలేస్తే ఎవరైనా తిండి పెడితే తిన్నట్టు, లేకపోతే లేదు. లేకపోతే అప్పట్లో ఎవరన్నా కట్లు అవన్నీ మోసుకుని వెళ్ళి వాళ్ళే ఎక్కడుంటే అక్కడ వండుకునేవాళ్ళు. నేను నిజం చెప్పాలంటే తిండికి అప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఎక్కువ అనమాట. సో అంతలాగా అమ్మ మీద డిపెండ్ అయిపోయేవారు జనాలు. ఇది విన్నాక అప్పుడు డొక్కా సీతమ్మ గారు ఏం చేస్తారంటే ఆ పల్లకి వాళ్ళని అంటారు, మనం అంతర్వేది వెళ్ళొద్దు, మనం వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి మళ్ళీ పాపం వెంటనే వెనక్కి చేసుకొని ఇంటికి వచ్చేసి వాళ్ళు వచ్చేలోగానే వంట అవన్నీ రెడీ చేసేసి ఉంచుతారనమాట. అమ్మ కేవలం అన్నదానం ఒకటే చేసేవారు కాదండి, ఎవరికన్నా పెళ్ళి అనో లేకపోతే ఏదో శుభకార్యం అనగానే తన దగ్గర ఏది ఉంటే అది వెంటనే వాళ్ళకి ఇచ్చేసేవారంట. అంటే అన్ని రకాలుగా అందరినీ ఆదుకుంటూ ఉండేవారు అనమాట.
అలా అని పోనీ వచ్చిన వాళ్ళు ఎవరైనా తిన్నాక కాస్త అక్కడ పెట్టబోతుంటే అస్సలు అమ్మ తీసుకునేవారు కాదంట. అది చందాలు విరాళాలు ఏమైనా సరే అమ్మ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఎప్పుడు ఏమీ తీసుకోలేదన్నమాట. మరి ఏమవుతాయి, వీళ్ళ దగ్గర ఉన్నదేమో పెట్టేస్తున్నారు, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోరు. ఏమవుతుంది, నెమ్మది నెమ్మది నెమ్మదిగా వీళ్ళ ఆస్తి అంతా కరిగిపోయిందనమాట. ఇంకా ఒక్క సమయంలో అయితే వాళ్ళకి కూడా తినడానికి ఏమి మిగలదనమాట ఇంట్లో. అప్పుడు భర్త అంటారనమాట, ఇంకా నువ్వు ఇది ఆపు, ఎందుకంటే మనం ఇంక మనమే తినడానికి ఏమీ లేదు కదా, ఎవరన్నా వచ్చిన వాళ్ళకి ఏం పెడతాం మనము, ఎవరైనా తలుపు కొడుతుంటే సిగ్గుగా అనిపిస్తుంది, ఏదుంటే అదే నువ్వు పెడుతున్నావు కానీ ఎలాగా అని అంటూ ఉంటారు. అంటే అప్పుడు అమ్మ ఏమంటారంటే, వచ్చిన వాళ్ళల్లో నేను నారాయణనే చూసుకుంటున్నాను, ఒకవేళ నారాయణుడే నాతో ఇన్ని చేయిస్తున్నప్పుడు ఇంకా చేయించాలి అన్నప్పుడు ఆయనే ఆదుకుంటారు, ఎందుకు మనం భయపడ్డాం అని చెప్పి అమ్మ అంటారు. ఆ తర్వాత ఆ భర్త ఏదో ఒకరోజు పొలానికి వెళ్ళి ఏదో పని చేసుకుంటుంటే ఏదో అడ్డు వస్తుంది అనమాట ఆ నాగలికి. ఏంటా అని చూసేసరికి దాంట్లో బంగారు ముద్రికలు కనిపిస్తాయన్నమాట. సో ఆ రకంగా మళ్ళా భగవంతుడే అమ్మని ఆదుకుంటారనమాట. నిజంగా విశ్వాసంతో చేస్తే, మంచి పనులు చేస్తే దేవుడు ఏదో రూపంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా సపోర్ట్ చేస్తారు అనడానికి ఇది చాలా పెద్ద నిదర్శనం అనమాట. ఇంకొకసారి ఏమో వీళ్ళు ఇంత ధనవంతులు కదా, అందుకే వచ్చిన వాళ్ళందరికీ ఇంతంత అన్నదానం అది చేస్తున్నారు కదా అని ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా. అలాగ ఒక ఇద్దరు దొంగలు కూడా వెళ్ళి ఇంట్లో దోచుకుందాము, చాలా ఉండి ఉంటుంది అందుకే ఇలా చేస్తున్నారు అని అనుకుని వాళ్ళు అక్కడ అప్పట్లో వరండాలు ఉండేవి అనమాట. ఎవరైనా తిని పడుకోవడానికి బయట వరండాలు ఉండేవి, కూర్చోవడానికి సేద తీరడానికి అలా ఉండేది. సో అక్కడ పొద్దునుంచి వాళ్ళు కూర్చుని ఉన్నారు. అయితే ఇంకా ఆ టైంలో అయితే జనాలు ఎవరో ఒకరు వస్తున్నారు, తింటారు, వెళ్తూ ఉంటారు. ఆ ఇల్లు ఏం ఖాళీ ఉండదు కదా. ఇంకా చూస్తారు చూస్తారు చూస్తారు, కాస్త రాత్రి అయ్యాకన అందరూ పడుకుని సద్దు మణిగాక అప్పుడు లోపలికి వెళ్ళి దొంగతనం చేద్దామే అనుకుంటారు. కానీ అమ్మకేం అలవాటు అంటే పడుకునే ముందట చిన్న లాంతరు పెట్టుకొని అందరు మొహాలు ఇలా చూసి వీళ్ళు భోజనం చేశారా లేదా చేశారా లేదా అని. అక్కడ ఏంటంటే తిని ఒకళ్ళ రాత్రి అయిపోతే వాళ్ళు అక్కడే పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తూ ఉండేవాళ్ళు. సో అలా కొంతమంది పడుకున్నారు, అందులో ఈ దొంగలు కూడా పడుకుని ఉన్నారు. అమ్మ వచ్చి ఇలా చూస్తూ ఉంటారు. అందరినీ చూస్తే అందరూ తిని ఉన్నారు, కానీ వీళ్ళిద్దరు మొహాలు కొంచెం కొత్తగా ఉన్నాయి, వీళ్ళిద్దరూ తినినట్టు లేరు. అప్పుడు వాళ్ళిద్దరినీ లేపి, బాబు అదేంటి ఏం తినకుండా పడుకున్నారు, అలా తినకుండా పడుకోకూడదమ్మా, ఖాళీ కడుపుతో నిద్ర ఎక్కడ వస్తుంది, రండి లోపలికి వచ్చి భోజనం చేయండి అంట. ఇంకా ఆ మాటలకి వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందంటే, ఇంత మంచి ఆవిడ మేము వచ్చి దొంగతనం చేయాలనుకుంటాం అని చెప్పి వెంటనే కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటారు. అప్పటి నుంచి వాళ్ళు మారిపోతారనమాట. అంటే మనలో ఉన్న మంచితనము ఎంత క్రూరులనైనా సరే మార్చగలదు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అనమాట. ఏదో ఎదుటి వాళ్ళు చెడ్డగా ఉన్నారు మనం చెడ్డగా ఉండాలని అవసరం ఏమీ లేదు. నిజంగా మంచి పని చేసుకుంటూ మంచిగా దేవుడిని నమ్ముకుంటూ మంచి అభిప్రాయంతో ఉంటే కనుక ఎదురుగా ఏమైనా ప్రమాదాలు వచ్చినా సరే ఆ స్వామివారే దాన్ని తొలగిస్తారు అన్న అనేదానికి ఇదొక నిదర్శనం. ఇలా అమ్మవారి చెప్పుకుంటూ పోతే ఎన్ని కథలు ఉన్నాయి. ఆఖరికి అప్పట్లోనంట బ్రిటిష్ ప్రభుత్వము ఆమె దాతృత్వాన్ని గుర్తించి కింగ్ ఎడ్వర్డ్ సెవెన్ ఆమెను తన వార్షికోత్సవ వేడుకలకు భారతదేశంలోని ఇతర అతిథులతో పాటు రమ్మనమని ఆహ్వానించారంట. అయితే గౌరవంతో ఆమెను ఢిల్లీకి తీసుకురావాలని ఆయన మద్రాసు ప్రధాన కార్యదర్శి. అయితే అమ్మని పిలిస్తే అమ్మేమో తెలుసు కదా, ఒక్కరోజు కూడా ఎప్పుడు ఆవిడ బయటకు వెళ్ళారు. ఎందుకంటే ఆవిడ వెళ్తే ఎవరైనా ఆకలితో వస్తే ఎలాగా మళ్ళా అని చెప్పి ఆమెకి బాధ. రెండోది ఏంటంటే ఏదో ప్రచారం కోసము ఎవరెవరో ఏదో వీళ్ళకి గౌరవం ఇస్తారనో అందుకని నేను చేయట్లేదమ్మా అని చెప్పేసి ఆమె మామూలుగానే రావడం కుదరదు అని చెప్పారు. చెప్తే అప్పుడు ఏం చేస్తారు, ఈమెదే ఒక ఫోటో, ఇప్పుడు మనకు ఒక ఫోటో కనిపిస్తుంది అంటే ఆ ఆ టైంలో తీసుకున్న ఫోటో అనమాట. అది ఉంది కాబట్టి కనీసం ఒక ఫోటోలో మనం అమ్మవారి దర్శనం చేసుకోగలుగుతున్నాం, లేకపోతే ఆమె ఎలా ఉన్నారు కూడా మనకు తెలియకపోవచ్చు. అయితే అప్పుడు ఒక్క ఫోటో అన్న ఇవ్వండి అమ్మా, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కదా అడిగారు, మళ్ళా నేను తీసుకుని వెళ్ళకపోతే నాకు మళ్ళీ ఉద్యోగం పోతుందేమో అని అంటే అప్పుడు సరే అని చెప్పి అమ్మ ఒప్పుకొని ఒక ఫోటో తీయించుకొని వాళ్ళకి ఇస్తారనమాట. ఆ ఫోటోని ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. కింగ్ ఎడ్ ఎడ్వర్డ్ ఆయన వార్షికోత్సవం టైముల్లో అక్కడ ఒక సోఫా వేసి ఈ అమ్మ ఫోటో అక్కడ పెట్టి ఆమె ఆశీర్వాదం ఆ రకంగా తీసుకున్నారు. అంటే అప్పట్లో కూడా బ్రిటిష్ వాళ్ళకు కూడా అమ్మ వాల్యూ అంత బాగా తెలిసిందనమాట. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనంట మిత్తిపాటి సీతారామ చేనులు విరతాన్నధాత్రి శ్రీమతి డొక్కా సీతమ్మ అని చెప్పి ఒక గ్రంథాన్ని రాశారట. దీన్ని వాళ్ళ కొడుకులు ఆ తర్వాత తో రెండు వేల తొమ్మిదిలో మళ్ళా ముద్రించి ఉచితంగానే ప్రజలందరికీ పంచిపెట్టారంట. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. అతిథి సత్కారం అనేది కానీ, అలాగా ఒక మనిషి ఏదో పుట్టాము చచ్చామని కాకుండా పుట్టిక ఇంత అలాగా ఆంధ్ర అన్నపూర్ణమ్మ అంటారు, లేకపోతే అసలు మొత్తం ప్రపంచంలోనే అంత అన్నపూర్ణమ్మ అని చెప్పుకునే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో మనకు కనిపించరు. అలాంటి ఒక స్థితికి వెళ్ళారు అంటే అలాంటి వాళ్ళ గురించి జనాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అంటే మోసం చేస్తున్నారని కూడా జనాల్ని కొంచెం భయపడుతున్నాం కొత్త వాళ్ళని పిలవడానికి అనేది సహజమే. కానీ తెలిసిన వాళ్ళు కూడా ఇంటికి వస్తే కనీసం సరిగ్గా మాట్లాడడం కూడా తెలియని ఇలాగా ఉంటుంది కదా సాంప్రదాయాలు. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి. అతిథుల్ని ఎవరైనా వస్తే వాళ్ళని ఎలా ఉండాలి, ఎలా, ఎందుకంటే ఒక అతిథి వచ్చి మన ఇంటికి వచ్చి వాళ్ళు తిని సుఖపడి సంతోషిస్తే ఆ ఆశీర్వాదాలు మనకి, మన కుటుంబానికి, మన వంశానికే ఉంటాయి. అదే వాళ్ళు వచ్చారు, వాళ్ళు బాధపడ్డారు, ఏదో నాలుగు తిట్లు వాళ్ళు తిట్టుకుని వెళ్ళారు అంటే ఏమవుతుంది, ఆ శాపనార్థాలు మనకి తగులుతాయి. వెంటనే అవ్వకపోవచ్చు, ఆ తర్వాత తర్వాత దాని ప్రభావం మన మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ చాలా ఉంది. అందుకని వాళ్ళు ఫ్రీగానే ఆ బుక్స్ని ముద్రించి అందరికీ పంచిపెట్టారట. ఎలా అయితే రమణ మహర్షి గారి ఆఖరి క్షణంలో ఆయన శరీరం నుంచి ఒక కాంతి పుంజము వెళ్ళి ఆ అరుణాచల కొండలో కలిసిపోయిందో అలాగే డొక్కా సీతమ్మ గారి శరీరం నుంచి కూడా ఒక కాంతిపుంజము వచ్చింది అని చెప్పేసి అప్పుడు ఉన్న వాళ్ళ చూశారనమాట. మన భారతీయ సాంప్రదాయంలో అన్నం పరబ్రహ్మ స్వరూపము అని అంటాం కదా, అందుకని అన్నదానానికి మించిన దానం లేదని చెప్పి అమ్మ నమ్మి వచ్చిన వాళ్ళకల్లా జీవితం మొత్తం కూడా ఎవరైతే అన్నమో రామచంద్ర అని అనేవారో వాళ్ళందరికీ అమ్మ అలాగా ఆకలి తీరుస్తూ ఉండేవారు అనమాట. అతిథి దేవోభవ అనే పదానికి అమ్మ నిజంగా ఉదాహరణగా నిలిచారని చెప్తారనమాట. ఆఖరికి ఆ అన్నదానంతోనే ఆ ముక్తిని పొందారనమాట. సర్వం శ్రీమాతృచరణ అరవిందార్పణమస్తు.